సార్ నిన్న టూ థర్టీకి ఆ పేషెంట్ వచ్చింది సార్ డాగ్ బైట్ సెకండ్ డోస్ వ్యాక్సిన్ కోసము సెకండ్ డోస్ వ్యాక్సిన్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ మేము ఇయ్యమని చెప్పినాము అది ఇయ్యం అని చెప్పినాము ఇంటికి వెళ్ళింది ఇంటికెళ్ళి మళ్ళీ సిక్స్ థర్టీకి వచ్చి సిక్స్ ఓ క్లాక్ వచ్చి డైరెక్ట్ ఇంకా అటాక్ చేసేసింది వచ్చి కొడుతుంది కొట్టి ఏమంటుంది నువ్వు నా మొగురితోని ఫైవ్ మినిట్స్ ఆగమన్నావు నన్నందుకు రేపు రమ్మన్నావు అని అంటే నేను ఫైవ్ మినిట్స్ ఎందుకు కాగమని అని అంటే మా కోసిస్టర్స్ని అడిగి నేను సెకండ్ డోస్ ఇద్దాము లేకపోతే సార్ వాళ్ళని అడిగిద్దామని అనుకున్నా అనుకున్నాను అనుకున్నారు ఈ వచ్చి అటాక్ చేసేసింది మొత్తం కొట్టింది మెడల్ నుంచి ఇట్లా గట్టిగా నొక్కేసింది ఎంతమంది ఆపినా ఆగలేదు ఒకవేళ నేను అక్కడ ఒక్కదాన్నే ఉంటే ఆ రోజు నన్ను చంపి వెళ్ళిపోయేది మాకు ఇక్కడ ప్రొటెక్షన్ లేదు ఏం లేదు ఈ డిపా ఈ హాస్పిటల్లో త్రీ మెంబర్స్ ఉంటారు ఈవినింగ్ డ్యూటీ నైట్ డ్యూటీ ఒక్కొక్కరం ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఉంటాము ఒక్కొక్కరు ఒక్కొక్కరు వర్క్ కంప్లీట్ చేయాలని మా ఏం ఉంటుంది అలాంటి టైంలో ఒకరు ఒక్కరు ఉన్నప్పుడు వచ్చి అటాక్ చేస్తే మా పరిస్థితి ఏంటి మా ప్రాణాలకు రక్షణ లేదు ఇక్కడ సెక్యూరిటీ లేదు సెక్యూరిటీ స్టాఫ్ లేరు ఒక టూ మెంబర్సే అన్ని షిఫ్ట్లు చేయాలి ఇవన్నీ ప్రాబ్లమ్స్ మా వల్ల కాదు ఇక్కడ నాకు ఇక్కడ డ్యూటీ చేయాలంటే కూడా నిన్న నైట్ వెళ్ళిన తర్వాత చాలా అసలు పెయిన్ సర్వైకల్ పెయిన్ లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ నా మీద కుటుంబం ఆధారపడి ఉంది నా చిన్నపిల్లలు ఉన్నారు మొన్న మొన్న మాకు జాబ్ వచ్చింది మాకు ఇదే ఆధారము ఇవన్నీ ఉండి ఇక్కడ జాబ్ చేయాలంటే ఈ జనాలతోనే మాకు చాలా భయం వేస్తుంది సార్ మీరు ఏదన్నా ఒకటి మీ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నారు న్యాయం చేయండి మాకు దయచేసి జస్ట్ వ్యాక్సిన్ బైట్ వ్యాక్సిన్ కోసం అండి తెలీదు పేరు నా పేరు ఆశా అండి నర్సింగ్ ఆఫీసర్ స్టాఫ్ నర్స్